Taste Daily. Taste the Daily.
తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ మధ్య అవగాహన ఉందా? వచ్చే ఎన్నికల్లో రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తాయా? ఆ విషయంలో బీజేపీ హైకమాండ్ ఏం చెప్తోంది? రాష్ట్ర నాయకులే నమ్ముతున్నారు? రెండు పార్టీలు ఒక్కటే అన్న ప్రచారం రెండుసార్లు ముంచినా రాష్ట్ర నాయకులకు జ్ఞానోదయం అవలేదా? ఎటుగా ఆ టైంలో ఆ చర్చ ఎందుకొచ్చింది? ఢిల్లీ నాయకత్వం ఏమని క్లారిటీ ఇచ్చింది?
తెలంగాణలో పొత్తులకు సంబంధించి బీజేపీ హైకమాండ్ ఎప్పటికప్పుడు క్లారిటీ ఇస్తూనే ఉంది. మనం సోలో, సింహం సింగిల్గానే వస్తుందంటూ పదే పదే చెబుతున్నారు ఢిల్లీ పెద్దలు. ఎన్నిక ఏదైనా సరే మనది ఒంటరి పోరేనని సూటిగా సుత్తి లేకుండానే పార్టీ మీటింగ్స్లో చెప్పేస్తున్నారు. ఏళ్ల తరబడి ఈ మాట చెబుతున్నా పార్టీ రాష్ట్ర నాయకులకు మాత్రం నమ్మకం కుదరటం లేదట. ఏవో అనుమానాలు, పైకి కనిపించని ఇంకేవో భయాలు వాళ్లని వెంటాడుతూనే ఉన్నట్టు చెప్పుకుంటోంది కేడర్. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్తో పొత్తు ఫోబియా ఎప్పటికప్పుడు వాళ్ల మెదళ్లను తొలుస్తోందట. అలాంటిదేం ఉండబోదని ఢిల్లీ నాయకత్వం చెప్పినా సరే ఏమో గుర్రం ఎగరావచ్చు అంటూ పదే పదే అదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉండటం హైకమాండ్ కూడా చిరాకు తెప్పిస్తోందని అంటున్నారు. ఇలాంటి అనుమానాలతోనే పొత్తు కథల్ని తిప్పికొట్టడంలో విఫలం కావటంతో 2018, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీకి చావు దెబ్బ తగిలిందన్న విశ్లేషణలు ఉన్నాయి. 2018 ఎన్నికలకు ముందు అప్పుడు పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్న అమిత్ షా నెత్తినోరు బాదుకుని ఆ విషయం చెప్పినా సరే తెలంగాణ నేతలు విశ్వసించలేదు. పార్టీ అధ్యక్షుడిగా చెబుతున్నా ఆ విషయంలో మరో ఆలోచన లేదని షా చెప్పినా రాష్ట్రానికి చెందిన ముఖ్య నేతల్లో అనుమానం పోలేదు. దాని ప్రభావం అప్పటి ఎన్నికల్లో గట్టిగానే పడిందన్న విశ్లేషణలు ఉన్నాయి. ఇక 2023 ఎన్నికల్లో కూడా ఇదే పరిస్థితి. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేనన్న ప్రచారం అప్పట్లో జోరుగా జరిగింది. దాన్ని తిప్పికొట్టడంలో కాషాయదళం విఫలమైందని, ఆ ఎన్నికల్లో ఘోర పరాజయానికి కారణం అదేనన్న అభిప్రాయమూ ఉంది. అదే చర్చ ఇప్పటికీ పార్టీ వర్గాల్లో జరుగుతూనే ఉంది. పొత్తు ఉండబోదన్న సంగతిని సొంత పార్టీ వర్గాలే నమ్మకపోతే ఇక బయట సామాన్య జనం సంగతి సరే సరి. మా మధ్య అలాంటి బంధాలేవీ లేవని చెప్పటంలో పార్టీ లీడర్స్, కేడర్ విఫలమవుతున్నారు. జనం కూడా దాన్నే నమ్ముతున్నారన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. బీఆర్ఎస్తో బీజేపీ పొత్తుంటుంది. వచ్చే ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని ఇప్పటికే బీజేపీలోని కొందరు నాయకులు నమ్ముతున్నారట. ఇటీవల హైదరాబాద్ వచ్చిన బీజేపీ జాతీయ సంస్థాగత ప్రధాన కార్యదర్శి సంతోష్ ఆ పార్టీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. అక్కడ కూడా ఈ పొత్తు ప్రస్తావన వచ్చినట్టు తెలిసింది. పొత్తు విషయంలో నాయకులు అడిగిన ప్రశ్నకు అలాంటివేం ఉండబోవని ఒకింత సీరియస్గానే సంతోష్ స్పష్టంగా చెప్పినట్టు తెలిసింది. ఎలాంటి అపోహలు వద్దని కూడా చెప్పేశారు బిఎల్. ఆ విషయం తెలిసాక పార్టీ కేడర్లో కొత్త చర్చ మొదలైంది. మనోళ్లు ఇప్పటికైనా నమ్ముతారా, లేక పార్టీ పెద్దలు హైదరాబాద్ వచ్చి అగ్నిప్రవేశం చేయాలనా అంటూ సెటైర్స్ వేస్తున్నారు.